సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు, జనవరి 17. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 14వ వచనము. యెహోషువ దినములలో ఇశ్రాయేలీయులు దేవునికి సంపూర్ణముగా విధేయత చూపుటలో తప్పిపోవటం వలన వారు యెబూసీయులను వెళ్ళగొట్టలేకపోయిరి. బెన్యామీలు కూడా ఈ ప్రజలను నీళ్లు చేదుటకు, కట్టెలు నరుకుటకు, దాసులుగా తమతో ఉండుటకు అనుమతించిరి. అలాగున వారు పెద్ద తప్పు చేసిరి. ఇప్పుడు వారు చాలా బలముగా ఉండి దావీదును పరిహసించిరి. యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి, నీవు వచ్చిన యెడల ఇచ్చటి గుడ్డివారును కుంటివారును నిన్ను తొలివేతురనిరి. 2 సమూయేలు 5:7. దావీదు దేశమంతటి మీద రాజగుటకు ముందు ఈ యెబూసీయులందరూ ఓడించబడవలెను. తర్వాత ఒక్క యెబూసీయుడు ఎలాగూ మిగిలియుండునో చదువుదము. అతనిని తొలగించిన పిమ్మటనే దేవుడు దావీదుకు మందిరం యొక్క మచ్చును చూపెను. 2 సమూయేలు 24వ అధ్యాయము 15 నుంచి 25 వచనములు. దావీదు ఆ సమయంలో తన సొంత జ్ఞానమును ఉపయోగించి తన రాజ్యములో యుద్ధము చేయగల వారి సంఖ్యను లెక్కించమని ఆజ్ఞాపించును. తన బలము కొరకు దేవుని వాక్యంపై ఆధారపడుటకు బదులు అతని కన్నులు సైనికుల సంఖ్యపైకి వెళ్ళెను. అందుచేతనే దేవుడు అతనిని కళ్ళం యొద్దకు తెచ్చెను. అదే స్థలము సొలొమోను ద్వారా కట్టబడిన మందిరమునకు స్థలమయ్యెను. తర్వాత సొలొమోను తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున యెబూసీయుడైన ఓర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్టనారంభించెను. 2 దినవృత్తాంతములు 3:1. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠంపై అర్పించిన స్థలము కూడా అదే. కావున దావీదు రాజ్యమంతటిపైన రాజగుటకు ముందు ఆ దేశము నుండి యెబూసీయులందరూ సంపూర్ణముగా వెళ్ళగొట్టబడవలెను. ఈ యెబూసీయులు తిరిగి జన్మించిన వారిని గురించి మాట్లాడుచున్నారు. వారు లోక సంబంధులు. దేవుని మందిరములో వారికి ఏదైనాను కొంత అధికారమును ఇచ్చినప్పుడు వారు యెబూసీయుల వలె బలముగా నగుదురు. తిరిగి జన్మించిన వారికి దేవుని మందిరంలో భాగం కానీ పాలు కానీ లేదు. అదే రీతిగా దేవునిచే పిలువబడిన వారికి కూడా దేవుని పనిలో ఏ పాలు లేదు. కొన్ని గుంపుల మధ్య ఓటు వేయుట, ఎన్నుకొనుట ద్వారా కొంతమంది సంఘములో పదవిలోనికి తీసుకుని రాబడుదురు. అందుచేతనే అచ్చట ఆత్మీయ గొడ్డుబారిన స్థితి ఉండును.
దేవుడు యెరూషలేము నుండి యెబూసీయులను వెళ్ళగొట్టుటకు శక్తిని వాడవలసి వచ్చును. వారు దావీదును పరిహసించినప్పటికీ దేవుడు అతనికి సహాయము చేసెను మరియు అతని ప్రజలు వారిని జయించి వారిని వెళ్ళగొట్టిరి. అతడు యెబూసీయులను వెళ్ళగొట్టిన పిమ్మట అతడు వర్ధిల్లను ఆరంభించి గొప్పవాడగుచూ వచ్చును. దావీదు అంతకంతకు వర్ధిల్లెను. సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. 2 సమూయేలు 5:10. మార్జిన్లో అతడు ఇంకా ఇంకా ఎదుగుచూ వచ్చును అని ఉన్నది. అది సంపూర్ణ విజయం గురించి మాట్లాడుచున్నది. కావున స్నేహం ద్వారా కానీ, లేక వివాహం ద్వారా కానీ, లేక ఏ ఇతర బంధుత్వం ద్వారా కానీ మన జీవితంలోనికి ఏ యెబూసీయుడు రాకూడదని చూస్తున్నాము. అదే రీతిగా దేవుని మందిరంలో ఏ యెబూసీయుని కూడా భాగము ఇవ్వకూడదు. తిరిగి జన్మించిన వారికి, దేవుని సేవకు పిలువబడని వారికి దేవుని మందిరంలో ఏ భాగమును లేదు.